హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన స్టోరీ ఇంటి దొంగ. పూర్వం కాశీకి దగ్గర్లో వైభవపురం అనే రాజ్యం ఒకటి ఉండేది. ఆ రాజ్యాన్ని విశ్వసేనుడు అనే అతను పరిపాలిస్తూ ఉండేవాడు. అతను తన రాజ్యంలో ఎటువంటి మోసాలు దోపిడీలు జరగకుండా పరిపాలన చేస్తూ అందరిలో గొప్ప పేరు సంపాదించుకున్నాడు. ఒకరోజు రాజుగారి మామిడి తోట కాపుకొచ్చింది. అప్పుడు ఆ కాపుకి యజమానిగా వీరయ్య అనే వ్యక్తి ఉన్నాడు. వీరయ్య తన దగ్గర పనిచేస్తూ ఉన్న రంగణ్ణి పిలిచి,
ఇదిగో చూడు రంగయ్య, ఈ మామిడి తోట కాపుకొచ్చిన సంగతి నీకు తెలిసిందే. ప్రతి సంవత్సరం నేనే దగ్గరుండి మరి ఈ తోటలోని మామిడి పండ్లను కోయించి వాటిని సంతకు తీసుకెళ్లి అమ్ముతాను. అవునయ్యా, ఆ విషయం మీరు నాకు కొత్తగా చెప్పాలా చెప్పండి. ఈ తోట రాజుగారిది కావచ్చు గాని ఈ తోటని మీరు మీ సొంత తోటలాగా భావించి ఎంత కష్టపడతారో నాకు తెలీదా అయ్యా? అవును, నువ్వు సరిగ్గా చెప్పావు రంగయ్య. కానీ నాకు 10 రోజులు మా అల్లుడింటి దగ్గర పనుంది. నేను ఖచ్చితంగా అటు వెళ్ళిపోవాలి. అందుకే ఈసారి ఈ కాపు బాధ్యత నీకప్పగిస్తున్నాను. నువ్వు దగ్గరుండి మరీ ఈ మామిడికాయలను కోయించి సంతకు తీసుకెళ్లి వాటిని అమ్ము
అని చెప్పాడు వీరయ్య. ఆ మాటలకు రంగయ్య కొద్దిగా భయపడి తడబడుతూ,
అయ్యా, ఎంత పెద్ద బాధ్యత మీరు నా మీద ఎట్టారు. కానీ నేను ఈ పని సరిగ్గా చేయగలనా? ఈ పనులందరూ నా మాటిని నా కింద పనిచేస్తారా అయ్యా? రంగయ్య, నాకు నీ మీద నమ్మకం ఉంది కాబట్టే నీకు ఈ పని అప్పచెప్తున్నాను. ఈ పనిని బాధ్యతగా నువ్వు తప్ప ఇంకెవ్వరూ చేయలేరు. నేను కూడా నీలా ఒకప్పుడు పనివాణ్ణి. కానీ ఒకరోజు నా యజమానిచ్చిన పనిని ఎంతో బాధ్యతగా చేయటం వల్ల ఇప్పుడు నేను ఇంత పెద్ద స్థాయిలో ఉన్నాను.
అలా వీరయ్య కొన్ని మాటలు చెప్పి ఆ పని చేయడానికి రంగయ్యను ఒప్పించాడు. అప్పుడు రంగయ్య వీరయ్య మాటలు విని ఆ పనికి ఒప్పుకున్నాడు. ఆ మరుసటి రోజు వీరయ్య ఆ పని బాధ్యతలన్నీ రంగయ్య చేతిలో పెట్టి తను తన అల్లుడింటికి వెళ్ళిపోయాడు.
అయ్యగోరు నన్ను ఎంత నమ్మి ఎంత పెద్ద బాధ్యతని నా మీద వదిలేసి వెళ్ళిపోయాడు. నేను ఈ పనిని సక్రమంగా పూర్తి చెయ్యాలి. అందుకు నాకు మనిషి కావాలి
అని అనుకుని రంగయ్య తన స్నేహితుడైన సుందరం దగ్గరకు వెళ్ళాడు. రంగయ్యను చూడగానే సుందరం చాలా సంతోషంగా దగ్గరికెళ్ళి
రారా రంగయ్య, ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి? ఎలా ఉన్నావు? నీ భార్య పిల్లలు ఎలా ఉన్నారు?
అంటూ గుక్క తిప్పుకోకుండా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు సుందరం. అప్పుడు రంగయ్య,
సుందరం, నేను బానే ఉన్నాను. నువ్వు నీ ప్రశ్నల వరుస ఆపితే నేనొచ్చిన పని నీకు చెప్తాను. నాతో పనా? ఏంటి రంగయ్య అది?
అని అడగ్గా రంగయ్య తనకి వీరయ్య ఇచ్చిన పని గురించి వివరంగా చెప్పాడు. అది విన్న సుందరం ఎంతో సంతోషించాడు.
చూడు రంగయ్య, ఎంత పెద్ద బాధ్యతను తీసుకున్నావు నువ్వు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం చెప్పడానికి నువ్వు నా దగ్గరికి వచ్చావా? లేదు సుందరం, నాకు నువ్వు ఈ పనిలో సాయం చెయ్యాలి. అంత పెద్ద పని నేను ఒక్కనే చేయలేనుగా. ఈ పనిలో నువ్వు నాకు సాయం చేస్తావా? రంగయ్య, నీ బాధ్యతలో నాకు భాగం ఇస్తానంటే నేను కాదంటానా చెప్పు? తప్పకుండా సాయం చేస్తాను
అని మాటిచ్చాడు సుందరం. ఆ మాటతో రంగయ్య ఎంతో సంతోషించి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. కాని రంగయ్యకి తెలియని విషయం ఏమిటంటే సుందరం ఒక దొంగల ముఠా సంబంధించిన వ్యక్తని. రంగయ్య చెప్పిన మాటలు విన్న తర్వాత,
ఈ రంగయ్య ఎంత అమాయకుడు, దొంగ చేతికి తాళాలిస్తానంటున్నాడు. పొద్దున్నే లేచి ఎవరిని చూశాను, ఇంత అదృష్టం వరించింది. ఎలా అయినా ఆ మామిడి కాపు ద్వారా వచ్చే సంపద మొత్తం నేనే కొట్టేయాలి
అని అనుకుంటూ ఉన్నాడు సుందరం. ఆ తర్వాత రంగయ్య ఇంకా సుందరం ఇద్దరూ కలిసి పనివాళ్లతో మామిడి తోటలోని పండ్లనంతా కోయించారు.
రంగయ్య, చూస్తుంటే ఈసారి కాపు బానే కాసినట్టుగా అనిపిస్తుంది. అవును సుందరం, మనం ఇంకా ఈ మామిడికాయల్ని సంతకు తీసుకెళ్లి అమ్మాలి. అవును కదా, మనం రేపే తీసుకుని వెళ్దాం. కానీ మనం సంతకు వెళ్లే దారిలో పెద్ద అడవి ఉంది కదా, అందులో అసలే దొంగల బెడద ఎక్కువ. అందుకే నాకు తెలిసిన ఒక ఇద్దరి మిత్రుల్ని కూడా మన వెంట తీసుకుని వెళ్దాం
అని అడిగాడు సుందరం. సుందరం బుద్ధి ఎరుగని రంగయ్య ఆ మాటలకు ఒప్పుకున్నాడు. ఆ తర్వాత రోజు సుందరం తన దొంగల ముఠాకు సంబంధించిన ఒక ఇద్దర్ని రంగయ్య దగ్గరికి తీసుకుని వచ్చాడు
రంగయ్య, ఇదిగో వీళ్ళే నా స్నేహితులు, మనకి సహాయంగా మనతో పాటుగా సంతకొస్తారు
అని చెప్పాడు సుందరం. రంగయ్య అందుకు చాలా సంతోషించాడు. ఇక రెండెద్దుల బండ్ల నిండా మామిడికాయలు నింపి వాటిని సంతకు తీసుకుని వెళ్లి అమ్మేసి ఆ అమ్మగా వచ్చిన డబ్బులను తీసుకుని తిరిగి బయలుదేరారు. అలా వాళ్ళు అడవి మధ్యలోకి రాగా సుందరం ఇంకా తనిద్దరి మిత్రులు అప్పటి వరకు వారి దగ్గరున్న కత్తులను బయటకు తీసి రంగయ్య గొంతు మీద పెట్టారు. ఆ హఠాత్ పరిణామానికి రంగయ్య భయపడిపోయాడు.
సుందరం, ఏంటిది, నాపైన కత్తులు పెట్టారెందుకు? చూడు రంగయ్య, నీ స్థానంలో ఇంకెవరైనా ఉంటే వాళ్ళని ఇక్కడే చంపేసి సంపదంతా దోచుకుని వెళ్ళిపోయేవాళ్ళం. నువ్వు నా స్నేహితుడివి కాబట్టి ఏమీ చేయటం లేదు. మర్యాదగా నీ దగ్గరున్న సొమ్మంతా ఇటిచ్చేయి
అని అడగ్గా రంగయ్య పెద్దగా నవ్వుతూ ఉన్నాడు. ఆ నవ్వుకి సుందరంతో పాటుగా ఆ ఇద్దరు దొంగలు కూడా కంగారు పడుతూ ఉన్నారు.
ఏంటి, ఏమైంది రంగయ్య, ఎందుకు నవ్వుతున్నావు? నీ మెదడుగాని పాడైందా ఏమిటి? అది కాదు సుందరం, ఈ దోపిడీలో నేను నిన్నొక పావులా వాడుకుందామంటే నువ్వే నన్నో పావులా వాడుకుంటున్నావుగా.
అంటూ మళ్లీ నవ్వడం మొదలుపెట్టాడు రంగయ్య. అప్పుడు సుందరానికి ఏమీ అర్థం కాక,
నువ్వు దోపిడీ చేద్దామనుకున్నావా? నాకేమీ అర్థం కావటం లేదు, కాస్త వివరంగా చెప్తావా?
అని అడిగాడు సుందరం. అప్పుడు రంగయ్య తన మెదడులో ఉన్న ఆలోచనని చెప్పడం మొదలుపెట్టాడు.
అవును సుందరం, నేనెన్నో ఏళ్లగా అనుకుంటున్నాను ఇంకా ఎన్నేళ్ళిట్టా పాలేరు బ్రతుకులు బతకటము అని. అందుకే మా యజమాని దగ్గర ఒక విశ్వాసం ఉన్న కుక్కలా పనిచేస్తూ ఇట్టాంటి సమయం కోసమే ఎదురు చూస్తా ఉన్నాను. మరింకెందుకు, ఇక ఎలాగూ నువ్వు కూడా మాలా దొంగవే కదా, సమానంగా వాటాలు వేసుకుని పంచుకుని వెళ్ళిపోదాం. సుందరం, నువ్వు మళ్ళీ అదే తప్పు చేస్తున్నావు. నేను చెప్పేది పూర్తిగా విను. ఇప్పుడు నువ్వు ఈ సంపాదనని తీసుకెళ్తే నీకు మిగిలేది ఈ కొంత సొమ్మే. అదే నేను చెప్పినట్టుగా చేస్తే నీకు జీవితకాలం సరిపోయేంత ధనం సంపాదించే మార్గం చెప్తాను
అని రంగయ్య అన్నాడు. ఆ మాటలకి సుందరానికి చాలా ఆశ కలిగింది.
ఏమిటి జీవితకాలం సరిపోయే ధనమా? చెప్పు రంగయ్య, చెప్పు, ఏం చేస్తే అంత సొమ్మొస్తుంది
అని ఆతృతగా అడిగాడు సుందరం. అప్పుడు రంగయ్య తన ఆలోచనంతా సుందరానికి తెలియజేశాడు.
ఇది జరిగే పనేనా? నన్ను నమ్ము సుందరం, ఇది ఖచ్చితంగా జరుగుద్ది
అని చెప్పి సుందరాన్ని ఒప్పించాడు రంగయ్య. ఆ తర్వాత రంగయ్య ఆ మామిడి కాపుని అమ్మగా వచ్చిన సొమ్ముని తీసుకుని రాజుగారి ఆస్థానంలో ఉన్న కోశాధికారి దగ్గరకు వెళ్లి అతనికి సంపదిచ్చాడు.
అయ్యా, మా యజమాని గారు వీరయ్య గారు, ఆయన పని మీద వేరే ఊరెళ్లారు. ఈసారి కాపు పనంతా నేనే చేసి ఇదిగోండి ఈ సొమ్ము తీసుకొని వచ్చాను.
కోశాధికారి రంగయ్య ఇచ్చిన సొమ్మునంతా లెక్కగట్టాడు. అప్పటికే రంగయ్య కావాలని సుందరం దగ్గర నుండి కొంత ఎక్కువ సొమ్ము తీసుకుని అందులో కలిపేశాడు. అదంతా లెక్కగట్టిన కోశాధికారి,
రంగయ్య, ఏంటి ఎప్పటి కాపు కంటే ఈసారి సొమ్ము ఎక్కువగా వచ్చింది? అదేంటయ్యా, ఎప్పుడు కూడా ఇంతే సొమ్ము కదా వచ్చుద్ది మామిడి కాపు నుండి. ఇంకా ఈ సంవత్సరం కాపు కొంచెం తక్కువే వచ్చిందయ్యా. అంటే మా యజమాని ఏదైనా మోసం చేస్తున్నాడా
అంటూ కావాలని రంగయ్య తన యజమాని మీద అబద్ధాలు చెప్పాడు. అది నమ్మిన కోశాధికారి
అవునా? అంటే ఇన్నాళ్ళు ఆ వీరయ్య మమ్మల్ని మోసం చేసి ఎంత సొమ్ము వెనకేశాడో
అని ఆ విషయాన్ని రాజుకి చేరవేశాడు. దాంతో రాజు కోపంతో
ఏంటి, నా రాజ్యంలో మోసమా? వెంటనే ఆ వీరయ్యను బంధించండి
అని ఆజ్ఞాపించగా భటులు వీరయ్యని పట్టుకుని బంధించారు.
రంగయ్య, నీ పని, నీ నిజాయితీ నాకు బాగా నచ్చింది. ఇక నుండి మా దగ్గర కొన్ని లావాదేవీల పనులు నువ్వే చూసుకో. అందుకు మాకు నీలాంటి నిజాయితీపరుడే కావాలి
అని చెప్పాడు రాజు. అందుకు రంగయ్య ఎంతో సంతోషించాడు. ఆ తర్వాత రంగయ్య రాజు ఆస్థానంలో ఉండి లావాదేవి పనులు చూసుకోవడం మొదలుపెట్టాడు. అలా కొన్ని రోజుల తర్వాత రంగయ్య సుందరం దగ్గరకు వెళ్ళి,
సుందరం, నేనేసిన పని బాగా కుదిరింది. రేపు రాజుగారి భవనం నుండి ఎంతో విలువైన వస్తువులతో ఒక ఎద్దుల బండి వెళ్తుంది. నువ్వు అది అడ్డగించి దోపిడీ చెయ్యి
అంటూ రంగయ్య సుందరానికి ఆ బండి వెళ్లే మార్గం, అందులో ఉన్న భటుల గురించి సమాచారమంతా ఇచ్చాడు. ఇక సుందరం రంగయ్య చెప్పిన విధంగానే ఆ బండిని అడ్డగించి దోపిడీ చేశారు. అలా ప్రతిసారి రంగయ్య సమాచారం ఇవ్వడం, సుందరం తన మిత్రులతో కలిసి దోపిడీ చేయడం, ఆ వచ్చిన సొమ్ముని రంగయ్య అందరికీ సమానంగా పంచడం అంత బాగా జరుగుతూ ఉంది.
రంగయ్య, నువ్వు చాలా తెలివైనోడివి. నీ వల్లే ఇదిగో మేమింత సొమ్ము సంపాదించాం
అంటూ రంగయ్యని పొగడ్తలతో ముంచేస్తూ ఉన్నారు అందరూ. అలా కొన్ని రోజులు గడిచాయి. రాజుకి తన భవనం నుండి వెళ్తున్న బండ్ల మీద దోపిడీ అవుతుంది అని తెలిసింది. ఎప్పట్లాగే రాజు భవనం నుండి ఒక బండి బయలుదేరింది. రంగయ్య ఇచ్చిన సమాచారంతో సుందరం ఆ బండి మీద దాడి చేయగా అప్పటికే ఆ బండిలో సిద్ధంగా ఉన్న భటులు సుందరం ఇంకా మిగిలిన దొంగల మీద దాడి చేసి అందర్నీ పట్టుకుని రాజుగారి దగ్గరకు తీసుకుని వెళ్లారు.
చెప్పండి, మీకు ఈ భవనం నుండి ఎవరో ఒకరు సహాయం చేస్తున్నారు. లేదంటే అత్యంత రహస్యంగా వెళ్ళే మా సంపద గురించి మీకు తెలియదు
అంటూ బెదిరించగా వారు రంగయ్య పేరు బయటపెట్టేశారు.
ఇంటి దొంగ ఈశ్వరుడికి కూడా దొరకడు అంటే ఇదే కావచ్చు. వెంటనే రంగయ్యను బంధించండి.
అని రాజు ఆజ్ఞాపించగా రంగయ్య తాను చేసిన తప్పులన్నీ ఒప్పేసుకున్నాడు. దాంతో రంగయ్యకి తగిన శిక్ష విధించి రంగయ్య యజమానైన వీరయ్యని బందీ నుండి విముక్తి చేశారు. ఇది ఇవాల్టి కథ. ఇక మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.